శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్యకథల సంపుటి నుంచి మనసును కదిలించే భ్రమరాంబ అక్కయ్య అనే కథతో మీ ముందుకు వచ్చాను. మా ఊళ్ళో బావుల్లో ఉప్పునీళ్లు వాడకానికి పనికి వచ్చినా వంటకి తాగటానికి పనికి వచ్చేవి కావు. ఊరి చివరన ఒక మంచినీళ్ల బావి ఉండేది. ఊరి వాళ్లందరూ అక్కడి నుంచే నీళ్లు తెచ్చుకోవాలి. మా ఊళ్ళో ఒక ఆవిడుండేది. ఆవిడ పేరు భ్రమరాంబ. ఏకాకి, ఎవరూ లేరు. మా ఊళ్ళో అందరూ భ్రమరాంబక్కయ్య అని పిలిచేవాళ్లు. అలా కాకుండా వేరేగా పిలిస్తే ఆవిడకి చాలా కోపం వచ్చేది. ఆవిడ వయసెంతో ఆవిడకే తెలీదు. ఎనభై పైమాటే అని పెద్దవాళ్లు ఉజ్జాయింపుగా చెప్పేవాళ్లు. సన్నగా, బక్కపలచగా, గట్టిగా గాలివీస్తే కొట్టుకుపోయేటట్టు ఉండేది. ఓపికలేని పెద్దవాళ్లకి మంచినీళ్ల బావి నుంచి మంచినీళ్లు తెచ్చిపోయడం ఆవిడ అసలు వృత్తి. అది కాక ఎవరికి ఏ అవసరం వచ్చినా చేతిలో పని అందుకోవడం ఆవిడ ప్రవృత్తి. పొద్దునే లేచి బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి ఆ తడి బట్టలతోనే నీళ్లు తెచ్చేది. చంకలో ఒక బిందె, చేతిలో కడవ రెండూ తెచ్చి ఇళ్లలో పోసేది. నాలుగైదు ట్రిప్పులు వేసేది. ఒక్కో బిందెకి అణా చొప్పున రెండు బిందెలకి బేడా పుచ్చుకునేది. నెలకి ఒక్కసారి జీతంలా తీసుకునేది. మరీ అవసరం పడితే నెల మధ్యలో తీసుకునేది. పదింటికల్లా నీళ్ల మూత అయిపోయేది. ఇక అప్పుడు మిగిలిన పనులు. ఎవరింట్లో అయినా ఇల్లాలికి ఇంట్లో నలతగా ఉంటే భ్రమరాంబకయ్య ఈ పూటే కాస్త వంట చేసి పెట్టు అంటే వాళ్ళింటికి వెళ్ళి వంట చేసేది. ఇబ్బంది వచ్చింది పిల్లలకి వంటిల్లు అప్పచెప్తే కిష్కిందకాండ చేసి పెడతారు. తల్లి కాస్త ఆదుకో అంటే ఆ మూడు రోజులు ఇంత ఉడకేసి పెట్టేది. పిండి వంట చేస్తున్నావు ఓ చెయ్యి వెయ్యి అంటే వెళ్ళి సాయం చేసేది. బంధువులొస్తున్నారు అంటే వెళ్ళి వాలిపోయేది. ఒడియాలు పెడుతున్నామంటే వెళ్ళి పప్పు రుబ్బి పెట్టేది. అటువంటి పనులకు లెక్క కట్టి డబ్బు పుచ్చుకునేది కాదు. వాళ్ళు ఎంత ఇస్తే అంతే, ఇవ్వకపోయినా ఏమీ అనేది కాదు. బెణుకు నొప్పులకు మంత్రం వేసేది. కాళ్ళు చేతులు బెణికితే అక్కయ్యతో చెప్తే కాసిన గరికపోతులు చేత్తో పట్టుకుని వచ్చి మంత్రం వేసేది. నొప్పి తీవ్రతను బట్టి మూడు లేక ఐదు పూటల మంత్రం వేసేది. అందుకు మాత్రం ఏమీ పుచ్చుకునేది కాదు. అలా తీసుకుంటే మంత్రం పనిచేయదు అని చెప్పేది. నయా పైసా ఆస్తి లేకపోయినా వృద్ధాప్యం మీద పడినా టీవీగా ఉండేది. అప్పనంగా ఏమీ ఆశించేది కాదు. చాలా ఆత్మాభిమానం కల మనిషి. ఎవరైనా పని చేయించుకుని భోజనం చేసి వెళ్ళి అక్కయ్య అంటే విస్తరి వేసుకుని తినేది. మిగిలిపోయిన పదార్థాలిస్తే పుచ్చుకునేది కాదు. కొత్త చీర ఇస్తే ఆనందంగా తీసుకుని నీ ఇల్లు చల్లగా ఉండాలి అని దీవించేది. పాత చీర ఇవ్వబోతే మర్యాదగానే వద్దని చెప్పేది. ఎవరింట్లో వేడుకైతే పిలవకపోయినా వెళ్ళేది. చేతనైన సహాయం చేసి విందు భోజనం చేసి వచ్చేది. మండుటెండలో అయినా వణికించే చలికాలంలోనైనా జోరున వాన కురుస్తున్నా చంకన ఒక బిందె చేతిలో కడవా పట్టుకుని నీళ్లు మోసే ఆవిడని చూసి ఈవిడ శరీరాన్ని ఏదో ప్రత్యేకమైన పదార్థంతో తయారు చేశాడా దేవుడు అనుకునేవాళ్లందరూ. వయసు మీద పడ్డాక నీకెందుకమ్మా ఈ పని, ఇక మానే, ఈ ఊళ్ళో నీ గుప్పెడు మెతుకులు దొరకవా, విశ్రాంతిగా ఉండు అని తాతయ్యగారంటే కళ్ళనీళ్లు పెట్టుకుంది.
ఏ జన్మలో ఏం పాపం చేశానో ఇటువంటి రాత నా మొహాన రాశాడా దేవుడు. ఇంకా ఈ జన్మలో కూడా ఇతరులను ఇబ్బంది పెట్టడం ఎందుకు నాయనా? ముందు వెనక ఎవరూ లేని నాకు ఆశ్రయం ఇచ్చింది ఈ ఊరు. నాకు ఇంకా శక్తి ఉడిగిపోలేదు. జరిగినంతకాలం జరుగుతుంది, జరగన్నాడు మీకెలాగా తప్పదు. ఈ ఊరికి నేను రుణపడి ఉన్నానో ఊరే నాకు రుణపడి ఉందో కాలమే నిర్ణయిస్తుంది అన్నది. ఆవేళ ఎవరింటికో బంధువులొస్తే వాళ్ళని చూసి మంచినీళ్లు కావాలేమో అని బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తోడుకుని వాళ్ళింటికి వెళ్ళింది. ఆ ఇల్లాలి మొహం చాటంతయింది. వచ్చావా అక్కయ్యా, నీకోసమే కబురు చేద్దాం అనుకుంటున్నాను, దేవుడిలా నువ్వే వచ్చావు అంది. బండిలో వస్తుంటే చూశాను, అందుకే నీళ్లు తీసుకొచ్చా, వంటయిందా ఓ చెయ్యి వేయినా అన్నడిగి కూర తరిగి ఇచ్చింది. కందిపచ్చడి రుబ్బి పెట్టింది. వాళ్ల భోజనాలయ్యాక తనూ భోజనం చేసి ఇంటికి వెళ్ళింది. మన్నాడు బారెడు పొద్దెక్కినా మనిషి అలికిడి లేకపోయేసరికి పక్కింట్లో వాళ్లు వచ్చి చూశారు. ఎప్పుడో ప్రాణం పోయింది. కబురు తెలిసి ఊరు ఊరంతా పరిగెత్తుకొచ్చింది. తమ స్వంత మనిషి పోయినట్టు బాధపడ్డారందరూ. అందరూ తలా కాస్త వేసుకుని ఆవిడని సాగనంపాలి అనుకున్నారు. నా దగ్గర పది రూపాయలు దాచుకుంది భ్రమరాంబక్కయ్య అన్నారు కృష్ణమూర్తి తాతయ్య. నా దగ్గర నాలుగు, మా దగ్గర మూడు అంటూ బోలెడు మంది చెప్పారు. అవన్నీ లెక్కవేస్తే ఆవిడ కర్మ పూర్తికాగా ఒక రూపాయి మిగులుతుంది కాని తగలదు అని తేలింది. ఈ ఊరే నీకు రుణపడి ఉంది భ్రమరాంబక్కయ్య అని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు తాతయ్య. విన్నారుగా భ్రమరాంబక్కయ్య అనే హృదయాలను కదిలించే సున్నితమైన కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.